మండల కేంద్రమైన కొల్చారం బస్టాండ్ వద్ద శుక్రవారం నూతన స్వీట్ షాప్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎస్ఐ మొహమ్మద్ గౌస్ ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామ పెద్దలతో కలిసి స్వీట్ షాప్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ గ్రామం నూతన వ్యాపార సముదాయాలతో అభివృద్ధి చెందడం శుభసూచకమన్నారు. గ్రామంలో ప్రసిద్ధ షేక్ షాబుద్దీన్ దర్గా, పార్శ్వనాథ జైన దేవాలయం, పురాతన వీరభద్ర శివాలయాలతో పాటు ఇతర ఆలయాలు ఉండడం వలన నిత్యం భక్తులకు, పూజా విధులకు, ఇతర శుభకార్యాలకు స్వీట్ షాప్ ఉపయోగకరంగా ఉంటుందన్నారు. వాహనాల పార్కింగ్ కు ప్రత్యేక స్థలం చూసుకోవాలని, పార్కింగ్ మూలంగా వచ్చే పోయే ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని యజమానికి సూచించారు. అనంతరం స్వీట్ షాప్ ఓనర్ ఎస్ఐతో పాటు ఇతర గ్రామ పెద్దలను శాలువతో సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో SI Mohammed Ghouse, ASI Tarasingh, panchayat secretary Anjaiah, PSCS chairman Naguru Manohar, మాజీ సర్పంచ్ ఉమారాజగౌడ్, ఉప సర్పంచ్ లింగుల చెన్నయ్య, నాయకులు చివరిగారి రాములు, పాత్రికేయులు, ఇతర గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కొల్చారం గ్రామస్తులు చౌరస్తా వద్ద ఒక స్వీట్ షాప్ ఓపెన్ అయింది. గత చాలా దినాల నుంచి ఇక్కడ స్వీట్ షాప్ లేదు. ఎవరికైనా అవసరం పడితే టీ జంక్షన్ దగ్గర పోవాలి, లేకుంటే మెదక్ పోవాల్సిన అవసరం పడుతుండే. ఇక్కడ దర్గా ఉంది, మళ్ళా ఇక్కడ జైన్ మందిర్ ఉన్నది, వేరే దేవస్థానాలు చాలా ఉన్నాయి కాబట్టి మనకు చాలా సదుపాయం ఉంటుంది ఇక్కడ. అందరూ అతనికి సహకరించి అతనికి ఇక్కడ మంచిగా ఇంకా ఆయన ఇక్కడ దుకాణం పెట్టుకున్నందుకు ఆయన ఎదగాలని మనం అందరం సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ హైవే ఉంటుంది, అతనికి ఓనర్ కూడా చెప్తున్నాం, ఇక్కడ పార్కింగ్ కూడా సరిగ్గా తీసుకోవాలి, ఎందుకంటే టర్నింగ్ ఉంది కాబట్టి మళ్ళా రాకపోకలకు కూడా ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని యజమానికి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన పోలీస్ వాళ్ళకి పిలిపించి మరి ఓపెనింగ్ సెరమనీకి పిలిపించినందుకు మరి గ్రామస్తులకు మరియు యజమాని అయిన.